విడవలూరు మండలం పాలపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరోగ్యానికి పెద్దపీట వేశారని, గత ప్రభుత్వంలో హాస్పిటల్స్ ఏ విధంగా ఉన్నాయో ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయో ప్రజలు ఆలోచించాలని ఎమ్మెల్యే అన్నారు. కొన్ని వేల కోట్లతో అన్ని పరికరాలతో ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే అని అన్నారు.
మన్నూరి చంద్రశేఖర్, నాగరాజు, సర్వేపల్లి సురేష్, సురేష్ రెడ్డి, మన్యం విష్ణుమోహన్, రావూరు వెంకట కిషోర్, రావూరు.
ఆరోగ్యశ్రీ అంటే మనకు గుర్తుకొచ్చేది దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదలు డబ్బులు లేక ఆర్థికంగా వెనుకబడి ఎవరికైనా ఆరోగ్యం బాగలేకుండా వస్తే చూపించుకోలేకపోతున్నారనే ఉద్దేశంతో ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో పెట్టి పేదల పెన్నిదిగా, పేదల ప్రజల మనసుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన వారసుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉచిత వైద్య పరిమితిని 25 లక్షలకు పెంచుతూ చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలు వస్తున్నాయని నారా చంద్రబాబు నాయుడు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క వ్యాన్లు ఎక్కి అన్ని జిల్లాల్లో తిరుగుతూ మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడుకైతే పూర్తిగా తల మతి భ్రమించేసింది. చంద్రబాబు ఒక రాజకీయ వ్యభిచారి. ఎలక్షన్స్ వస్తున్నాయి అని అంటే ఎవరినైనా సరే డబ్బు ఇచ్చి కొనుక్కొని పొత్తులు పెట్టుకొని ఎలక్షన్స్లోకి రావాలనే ప్రయత్నం అతను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి చేస్తున్నాడు. అది అప్పుడు ఎన్టీ రామారావు గారి మీద వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులేయించి ముఖ్యమంత్రి పదవి నుంచి దించివేసి ఆనాడు ఏ విధంగా ముఖ్యమంత్రి అయినాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, భారతదేశం అంతా కూడా తెలుసు. ఆ ముఖ్యమంత్రి కుర్చీని లాక్కుని అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా ఒంటరిగా పోటీ చేయలేదు ఎలక్షన్స్లో. ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకుని ఎలక్షన్స్లో వెళ్తుంటాడు. ఆయన నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు. తాడేపల్లి పిల్లంట జగన్మోహన్ రెడ్డి గారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సింహం, సింహం కడుపులో సింహమే పుడుతుంది తప్ప పిల్లి పుట్టదు కదా. నీకు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, పొగరుతో మాట్లాడుతున్నావు. నేను కూడా మాట్లాడగలను. నువ్వు జూబ్లీ హిల్స్ నక్కవని, కుప్పం కుక్కవని, భారతదేశంలో మాఫియా గ్యాంగ్స్కి లీడరువని, రాజకీయ వ్యభిచారివని, పరమ దరిద్రుడు అని ఇంకా ఇంకా కూడా తిట్టొచ్చు నేను కూడా. కానీ మా తల్లిదండ్రులు మాకు నేర్పిన సంస్కారం అడ్డొస్తుంది. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకుంటాం. మా కర్మగాలి 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసావు చంద్రబాబు నాయుడు. నువ్వు గెలిచే సంగతి తర్వాత, ముందు సంస్కారం నేర్చుకో, భాష మార్చుకో చంద్రబాబు అని చెప్పి సలహా ఇస్తా ఉన్నాను. ఇది కరెక్ట్ కాదు. నీకన్నా మాకు చాలా నోరుంది, మేము కూడా తిట్టగలం, ఇంకా చాలా చాలా చెడ్డ భాష కూడా వాడగలం. కానీ సభ్యత, సంస్కారం అని అనేవి అడ్డొస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పిల్లినా? మరి రాష్ట్రంలో 151 ఎమ్మెల్యేలు గెలిపించారు ప్రజలు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద నమ్మకంతోనే కదా గెలిపించారు. ఎలా వచ్చింది నీ నోటిగుండా జగన్మోహన్ రెడ్డి పిల్లి అని? నీ అంత పరమ దరిద్రుడు, నీ అంత పనికి మాలినోడు ఎవరు కూడా భారతదేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరూ లేరు. ముఖ్యమంత్రి కుర్చీ కోసం ఎంతకైనా దిగజారిపోయి మాట్లాడతావు నువ్వు. ఏదో 1000 రూపాయల నుంచి 5000 దాకా ఇస్తారంట ఓటుకి తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్. తీసుకోండి బంగారంగా, ఓటు మాత్రం ఫ్యాన్కేయండి. ఇది మర్చిపోవద్దు. ఎందుకంటే అది అక్రమంగా సంపాదించిన డబ్బే. 2 ఎకరాలున్న చంద్రబాబు నాయుడు 4 లక్షల కోట్లకు అధిపతి ఈరోజు. దాంట్లో నుంచి 500 కోట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చి ఈ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఆయన్ని దగ్గరకు తీసుకున్నాడు. ఇవన్నీ కూడా మీరు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరితో పొత్తులు అవసరం లేదు. పేద ప్రజలను నమ్ముకున్నాడు. ఆయన జీవితం, ఆయన ఆశయం అంతా మీ చేతుల్లోనే పెట్టాడు. ఆయన కోటీశ్వర్లతో స్నేహం చేయడంలా, పొత్తులు కావాలని కోరుకోవడంలా, ప్రజలకు నేను సహాయం చేశాను, సహాయం చేశానంటేనే ఓటేయమని కూడా చెప్తున్నాడు. అది మగాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల లబ్ధి పొందింది ప్రభుత్వం వల్ల అంటేనే ఓటేయమని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. 3 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయని పండగలకు వచ్చినట్టు వేషాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు ఇతర పార్టీ నాయకులు. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా మీ బిడ్డగా మీకు అండగా ఈ 4 సంవత్సరాల 8 నెలలు ఉన్నారు. ఈ 3-4 నెలల్లో కూడా ఇవ్వాల్సిన పథకాలన్నీ ఇచ్చేస్తాం. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. నేను మరలా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 గుర్తులు, 2 ఇస్తారు, 2 ఓట్లు ఇస్తారు. 2 కూడా ఫ్యాన్ మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయ్యేందుకు మీ ఆశీర్వాదం కావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.